కదా! కొంతమందికి ఫ్రీక్వెంట్‌గా ఐస్ అనేవి రెడ్డిష్ అవుతూ ఉంటాయి కదండీ!
హ్మ్.
ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది? వాళ్ళు ఎటువంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి ఆయుర్వేదంలో?
కొంతమంది స్మోక్ చేసే వాళ్ళలో ఎప్పటికీ స్మోక్ చేస్తూ ఉంటారు కాబట్టి హీట్ పెరుగుతది.
అంటే నెగ్లెక్ట్ చేస్తే సరిపోతుందా? అంటే ఏదన్నా జస్ట్ హ్మ్. హ్మ్.
అందుకు వాళ్ళకి కళ్ళు ఎర్రగా ఉంటాయి. ఇప్పుడు మనం ఎండలో బాగా తిరిగేసొస్తే కూడా మన కళ్ళు ఎర్రగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లేదా మనం బాగా ఏడిస్తే కంజంక్టివా ఇరిటేట్ అయితది కాబట్టి ఎర్రగా అయిపోతుంది.
హ్మ్.
అలాగే కొంతమందికి ఏంటంటే బాడీలో కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. లైక్ కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ అంటాం.
హ్మ్.
ఎస్ఎల్ఈ అండ్ కొన్ని రకాల రుమటాయిడ్ ఆర్థరైటిస్, అలాంటి డిసీజెస్లో కూడా ఈ కంజంక్టైవా అనేది ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళ కళ్ళు కూడా ఎర్రగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అండ్ కొన్ని రకాల యూవిఐటిస్ అంటారు. అంటే కంట్లో ఉన్నటువంటి మధ్య కొరాయిడ్ లేయర్ అంటాం. కంట్లో 3 లేయర్స్ ఉంటాయి.
హ్మ్.
మనకి బయట కనిపించే అటువంటి layer fibrous layer coat, and సెకండ్ది అదేమంటారు నార్మల్గా వాస్కులర్ కోట్, అండ్ థర్డ్ది నర్వస్ టిష్యూ.
హ్మ్. okay. హ్మ్.
సో ఆ వాస్కులర్ కోట్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చినా, అంటే యూవియాకి, ఐరిస్కి వీటికి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా మనకి కళ్ళు చాలా ఎర్రగా కనిపిస్తాయి.
హ్మ్.
అండ్ కొంతమందికి గ్లకోమా, క్లోజ్డ్ యాంగిల్ గ్లకోమాలో
హ్మ్.
ప్రెషర్ పెరగడం వల్ల, కంటి లోపటి ప్రెషర్ పెరగడం వల్ల కూడా మనకి కళ్ళు ఎర్రగా ఉంటాయి.
హ్మ్.
అండ్ కొంతమందికి ఇది కంజంక్టివైటిస్ అని చెప్పేసి ఒక రకమైనటువంటి కంజంక్టైవాకు వచ్చే ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్లో కూడా వాళ్ళకి కంజంక్టైవా మొత్తం ఎర్రగా అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ మామూలుగా కొంతమందికి కొంచెం రెడ్గా ఉంటే పర్లేదు, బట్ ఎక్కువ రెడ్గా ఉంటే ఈ కండిషన్స్లో మనం చూస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
చాలా వరకు మనకి కళ్ళు ఎర్రగా అవగానే మనం అనుకుంటాము ఏమైనా ఇన్ఫెక్షనో లేకపోతే ఏమైనా డస్ట్ పడిందో అలానే ఆలోచిస్తాం.
హ్మ్. అవును.
సో జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోద్ది అనుకుంటాం.
జస్ట్ వాష్ చేసుకుంటే సరిపోతుంది అనుకుంటాము.
కానీ ఇలాంటి అండర్లయింగ్ డిజార్డర్స్ కూడా ఉంటాయి.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినట్టుగా కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ కావచ్చు, లేకపోతే గ్లకోమా కావచ్చు, లేదంటే డ్రై ఐలో కూడా కళ్ళు ఊరికే రిపీటెడ్గా రెడ్గా అవుతూ ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
అలర్జిక్ ఐలో కూడా కళ్ళు రెడ్గా అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో ఇలా కొన్ని డిఫరెంట్ మెడికల్ కండిషన్స్లో కూడా వాళ్ళకి ఉంటాయి. అండ్ హ్యాబిచువల్ హ్యాబిట్స్లో చూసుకుంటే స్మోకింగ్, ఆల్కహాల్ ఎక్కువ చేసే వాళ్ళకి కూడా కళ్ళు రెడ్గా ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే అవి బాడీలో హీట్ని బాగా పెంచడం వల్ల, పిత్తం అంటారనమాట ఆయుర్వేదిక్లో.
హ్మ్.
సో పిత్తము రక్తము రెండు దృష్టి నొందినప్పుడు మనకి ఈ కళ్ళలోకి అది పెరగడం వల్ల రెడ్గా అవుతూ ఉంటాయి కళ్ళు.
ఓకే.